నెల్లూరు జిల్లాలో రివ్యూ మీటింగ్కి ఏర్పాటు చేసుకున్నాం. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఐదు లక్షల మందితో చేద్దామని ఒక మహత్తరమైన కార్యక్రమం ఉండదు. ఎందుకంటే మనం ఆరోగ్యంగా ఉండాలి, ఆరోగ్యంగా జీవన శైలి కొనసాగించాలి, ఆరోగ్యంగా బ్రతకాలి అని ప్రధానమంత్రి గారు చెప్తుంటే దాన్ని ఆచరణలోకి తీసుకొచ్చింది గౌరవ ముఖ్యమంత్రి గారు. ఐదు లక్షల మంది అంటే ఆ రోజు మేము మ్యాట్లు వేసిందే మూడు లక్షల ముప్పై వేల మందికి వేసాం. వేస్తే ఆ రోజు రిజిస్ట్రేషన్ చేసుకున్నది వాళ్ళ మూడు లక్షల మూడు వేల మంది రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. రిజిస్ట్రేషన్ చేసుకోకుండా ఇంకా లక్ష మంది బయట నిలబడి ఉన్నారు. ఎందుకంటే ఐదున్నర లోపు వచ్చిన వాళ్ళకి మేము రిజిస్ట్రేషన్ చేసాం, మిగిలిన వాళ్ళు లక్ష మంది బయట ఉండిపోయారు. అయితే ఇది ఒక అద్భుతంగా జరిగింది. వాళ్ళకి కడుపు మండింది. ఆ రోజు ఈనో ట్యాబ్లెట్లు కూడా ఎక్కడ దొరకలేదండి, అయిపోయినాయి, అంత కొనుక్కొని మింగేశారు వైసీపీ వాళ్ళు మొత్తం. అయితే ఆ రోజు ఇరవై ఐదు వేల మంది మా గిరిజన పిల్లలు, ఇరవై ఐదు వేల మంది ఎంత చక్కగా చేశారు అంటే క్రమశిక్షణతో, అంకిత భావంతో ఎంత చక్కగా అసలు ప్రధానమంత్రి గారు ముఖ్యమంత్రి గారితో మురిసిపోయారండి. అంత చక్కగా చేశారు వాళ్ళు. నూట ఎనిమిది సూర్య నమస్కారాలు, ఒక సూర్య నమస్కారం ఇది ఈక్వల్ టు పన్నెండు భంగిమలండి, మీ అందరికీ తెలుసు. అట్లాంటిది నూట ఎనిమిది సూర్య నమస్కారాలు నూట ఎనిమిది నిమిషాల్లో చేశారండి వాళ్ళు. అది నాటే జోక్ అండి, చేయలేరండి ఎవరును. ప్రపంచమంతా మెచ్చుకున్నారు, Guinness book of world record వచ్చింది. వాళ్ళని మెచ్చుకోకపోగా వాళ్ళని పైగా ఇష్టం వచ్చిన మాటలు మాట్లాడుతున్న వాళ్ళు మనుషులా పశువులా అండి, లేకపోతే మనుషులా జంతువులా అండి వాళ్ళు? మొత్తం మంచి భోజనం పెట్టామండి, అక్షయ పాత్ర దగ్గర నుంచి తీసుకొచ్చాం. అంతేగాని మేము బండి తీసుకుంటూ వెళ్ళి ఒక మనిషి మీద నుంచి వెళ్ళిపోలేదండి. ఒక ఐదు వందల కోట్లు పెట్టి ఆ మాకు ఋషికొండని బోడికొండ కొట్టేసి అక్కడ బిల్డింగ్ కట్టి అలాగ అనాథగా పారేయలేదండి. మేము ఎక్కడికి వెళ్తే అక్కడ రప్ప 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 అని మనుషులు నరికేస్తామని చెప్పట్లేదండి. పిల్లలు, పువ్వుల్లాంటి పిల్లలు, ఆనిముత్యాల్లాంటి పిల్లలు వచ్చి చక్కగా యోగాంధ్రలో పాల్గొని ఇరవై ఐదు వేల మంది క్రమశిక్షణతో చేసి మాకు భోజనం సరిపోలేదని కానీ బస్సు లేదని కానీ ఒక్క పిల్లలు అనలేదండి. వీళ్ళే దొంగతనంగా ఒక వీడియో తీసి అమ్మాయిలు పడుకున్నప్పుడు వీడియో తీసిన వెధవల్ని ఏమనాలి చెప్పండి? వాళ్ళు చిన్నపిల్లలే, ఎనిమిది ఎనిమిది తరగతి చదువుతున్న పిల్లల నుంచి ఇంటర్మీడియట్ చదువుతున్న పిల్లలు, టెన్త్ చదువుతున్న వాళ్ళు, ఇంకా అంతకన్నా కొంత చిన్నపిల్లలు కూడా వచ్చారు. వాళ్ళందరూ పడుకున్న ప్లేస్లో వీళ్ళు వీడియో తీశారంటే ఏమనాలి చెప్పండి? సభ్యత సంస్కారం ఉన్న వాళ్ళు ఎవరైనా చేస్తారా? ఆడపిల్లలు పడుకున్న దగ్గరికి ఎవరైనా వస్తారండి? ఇప్పుడు ఎవరైనా ఒక ఆడపిల్ల నైటీ వేసుకుందంటేనే బయటికి రమ్మని అడగరు మీరు లాంటి వాళ్ళు. అట్లాంటిది ఆడపిల్లలందరూ పడుకుంటే వచ్చి వీడియో తీసింది కాకుండా దాని మీద కామెంట్ చేస్తుంది కాకుండా అట్లాంటి వాళ్ళ మీద ఏం కేసు పెట్టాలండి? అట్రాసిటీ కేసు పెట్టాలా లేదా చెప్పండి? అట్రాసిటీ కేసు పెట్టాల్సింది మేము అంటే కక్షాదింపు చర్య అంటారు. మీరు చేస్తుంది ఏంటండి? అమ్మాయిలు అల్లరి పెట్టడమా? అమ్మాయిలు వాళ్ళ మేము వస్తాం, ప్రధానమంత్రి గారు ముందు మేము చేస్తాం, ముఖ్యమంత్రి గారు మనల్ని మేము పొందుతాం, ఆశీర్వాదం తీసుకుంటామని పిల్లలందరూ మా పిల్లలు, గిరిజన జాతి పిల్లలు వస్తే మీరు వాళ్ళని ఎగతాళి చేస్తారా?
ఇది సభ్యత అండి? సంస్కారమా? మనుషులు చేసే పనేనా ఇది? అంటే మీరు చేసిన పనులు చేయాలా మేము? అక్కడ ఒక మనిషిని చంపేసి డోర్ డెలివరీ చేస్తే మీకు మంచిదా? ఒక డాక్టర్కి మాస్క్ ఇవ్వకుండా రోడ్డు మీద పడేసి కొడితే మంచిదా? మీ కారు వెళ్ళిపోతుంటే ఒక దళితుడని చూడకుండా పీక మీద ఎక్కించి తీసుకెళ్ళిపోయారే, అది మంచి పనులా? ఇంత కూడా ఎక్కడ ప్రమాదం కానీ ఒక్క చిన్న ఇష్యూ జరిగిందని చెప్పండి. ఇన్ని లక్షల మంది వస్తే మీరు పది మందిని వేసుకొస్తారు, వంద మంది అల్లరిమోకం తీసుకొస్తారు, తీసుకొచ్చి కొట్టుకుంటారు, మీరే తన్నుకుంటారు, మనుషుల మీద బళ్ళు ఎక్కించేస్తారు. మీరు మాట్లాడతారా? మీకు అసలు నిజంగా ఆ నైతిక హక్కు ఉందా? మీకు మీకు అసలు హక్కే లేదు. మీరు మా గురించి మాట్లాడతారు. ఇంకేం చెప్పాలండి అలా మాట్లాడిన వాళ్ళకి? బుద్ధి జ్ఞానం ఉన్న వాళ్ళు ఎవరు కూడా ఆడపిల్లలు ప పడుకున్న గదిలో వీడియోలు తీసి, ఇగో ఈ వీడియో ఇలా పడుకున్నారు, ఒకరు పక్కన ఒకరు పడుకున్నారు. ఎలా పడుకుంటారండి పాతిక వేల మంది? చెప్పండి ఒకసారి నాకు. పాతిక వేల మంది పిల్లలు ఉన్నారు, భోజనం చక్కగా చేశారు, పిల్లలు రెస్ట్ రెస్ట్ కూడా తీసుకోవడానికి మాకు అందరికీ రాత్రి పదకొండు పన్నెండు పడుకుంటే తెల్లవారు రెండు గంటలకు అందరం లేచామండి. లేచాక గ్రౌండ్కి వచ్చాం. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళకి ఈ యోగాంధ్ర ప్రోగ్రామ్ని సక్సెస్ చేయాలి. ప్రపంచం మొత్తం మన రాష్ట్రం వైపు చూస్తుంది. చంద్రబాబు నాయుడు గారు ఒకే ఒక్క పిలుపు మేరకు, ఆ రోజు ఆయన పిలిపించిన మేరకు మా ఉత్తరాంధ్రలో ఎవరు దీపావళి చేసుకోలేదు, మేము ఒక్క టపాకాయ కాల్చుకోలేదు, అందరం దీపాలు పట్టుకొని నిలబడ్డాం అంతే. ఎవరు మీటింగ్లు అంటేనే రారు. అట్లాంటిది యోగాంధ్రకి తెల్లవారు ఐదు గంటలకి అందరూ వచ్చి లైన్లో కూర్చుంటే అది ప్రోగ్రామ్ సక్సెస్ అయింది కాబట్టి మీ కడుపు మంట, మీకు చంపుకోవడాలు, నరుక్కోవడాలు, కొట్టుకోవడాలు మీకు అలవాటు. మాకేంటంటే అభివృద్ధి, సంక్షేమం, యోగాంధ్ర సంక్షేమం, పిల్లల తాలూకా బాగు మంచి కార్యక్రమాలు, ఇవి మాకు ఆనందం. కాబట్టి వాళ్ళతో వాళ్ళ గురించి మాట్లాడాలంటే నాకు ఒక్కొక్కసారి అసహ్యం కూడా అనిపిస్తుందండి. ఎందుకంటే మనుషులైతే మాట్లాడతాం, అది మనిషి జాతే కాదు. అట్లాంటప్పుడు ఏం మాట్లాడతాం చెప్పండి? కొన్ని గత ఐదు సంవత్సరాలుగా ఆర్థికంగా మనం ఎంత చితికిపోయాం విలేకరులుగా, విజ్ఞులుగా మీ అందరికీ తెలుసు. ఈరోజు మనం ఐసీయూ నుంచి జనరల్ వార్డుకి ఇంకా వస్తున్నామండి. మనం ఇలాంటి పరిస్థితుల్లో ఉండేటప్పుడు మీరు కూడా అందరూ అర్థం చేసుకోవాలి. దయచేసి ప్రభుత్వానికి అందరూ సహాయం చేయాలి కదా.